Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. సీజన్ మారింది, వానలు వచ్చేస్తున్నాయి. ఈ వానలు వచ్చినప్పుడు మనం ఎటువంటి అనారోగ్య సమస్యకు గురి కాకుండా ఉండాలంటే కొన్ని ఇంటి చిట్కాలను ఫాలో అవ్వాలి. ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ తాగితే వర్షాకాలంలో వచ్చే ఏ సమస్యలు ఉండవు. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. జలుబు, దగ్గు వంటి సీజనల్ సమస్యలు కూడా ఏమీ ఉండవు. ప్రతిరోజు ఈ డ్రింక్ తయారు చేసుకుని గోరువెచ్చగా ఉదయం సమయంలో తాగితే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. దీనికోసం మనం ఒక గిన్నె తీసుకుని ధనియాలను తీసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు తీసుకోవాలి. ధనియాలు ఈ టీలో వేసుకోవటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవటమే కాకుండా దగ్గు, జలుబు వంటి సమస్యల నుంచి రక్షిస్తుంది. అలాగే తలనొప్పి వంటి సమస్యలేమీ లేకుండా చేస్తుంది. మన శరీరానికి ఎన్నో రకాలుగా ధనియాలు సహాయపడతాయి. ఇక ఆ తర్వాత వాము పావు స్పూన్ తీసుకోవాలి. వాము కూడా సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గిస్తుంది. ఈ డ్రింక్ మనం తాగడం వలన శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కూడా కరిగిపోతుంది. ఈ డ్రింక్ సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గించడమే కాకుండా ఎన్నో సమస్యలకు చెక్ పెడుతుంది. వాము దగ్గు, జలుబు, గొంతు నొప్పి వంటి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఈ డ్రింక్ మంచిదే. ఇక తర్వాత పావు స్పూన్ సోంపు తీసుకోవాలి. సోంపులో ఉన్న పోషకాలు కూడా మన జీర్ణ వ్యవస్థ మీద పనిచేసి తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. కాస్త వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనం తీసుకున్న ఆహారం జీర్ణం కావటానికి కాస్త సమయం పడుతుంది. అలా కాకుండా త్వరగా బాగా జీర్ణం కావటానికి సోంపు సహాయపడుతుంది. అలాగే సీజనల్గా వచ్చే సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఇక ఆ తర్వాత అంగుళం దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. దాల్చిన చెక్క బదులు దాల్చిన చెక్క పొడి కూడా వేసుకోవచ్చు. దాల్చిన చెక్క కూడా సీజనల్గా వచ్చే సమస్యలకు చెక్ పెడుతుంది. దాల్చిన చెక్క మనలో చాలామందికి ఒక మసాలా దినుసుగా మాత్రమే తెలుసు. కానీ దీనిలో ఉన్న పోషకాలు మన శరీరానికి ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. దాల్చిన చెక్కలో ఉన్న పోషకాలు దృష్ట్యా చూస్తే చాలా మంచిది. ఇక ఆ తర్వాత 2 మిరియం గింజలను వేయాలి. మిరియాలు కూడా సీజనల్గా వచ్చే సమస్యల చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దగ్గు, గొంతు నొప్పి, గొంతులో గరగర, జలుబు వంటి అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. అధిక బరువు సమస్య, డయాబెటీస్ ఉన్నవారికి కూడా మిరియాలు చాలా మంచిది. ఇక చివరిగా కాస్త పసుపు వేసుకోవాలి. అంటే ప్యాకెట్ పసుపు కాకుండా మనం ఇంటిలో కొమ్ములను తెచ్చుకొని పొడిగా తయారు చేసుకున్న పసుపు తీసుకోవాలి. పసుపు కూడా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఇక దీనిలో ఒక గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా 10 నిమిషాల పాటు మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి.
ఈ హెర్బల్ టీ తాగటం వలన ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేసి జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి సీజనల్ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అలాగే జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నవారికి కూడా ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. నొప్పుల నుండి ఉపశమనం కలిగేలా చేస్తుంది. ఈ విధంగా తయారు చేసుకున్న డ్రింక్ని గ్లాసులో వడగట్టి దీనిలో కావాలనుకుంటే రుచి కోసం తేనె కలుపుకోవచ్చు. తేనె లేకుండా కూడా తాగవచ్చు. డయాబెటీస్ ఉన్నవారి డ్రింక్ తాగాలంటే తేనె లేకుండా తాగాలి. అధిక బరువు సమస్య, జీర్ణ సమస్యలు, శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి ఈ డ్రింక్ చాలా బాగా సహాయపడుతుంది. ఎన్నో సమస్యల పరిష్కారానికి ఈ డ్రింక్ సహాయపడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ డ్రింక్ తయారు చేసుకుని తాగి ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందండి. అయితే ఈ డ్రింక్ని గోరువెచ్చగా మాత్రమే తాగాలి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ ఈ డ్రింక్ని తాగవచ్చు. తయారు చేసుకోవడం కూడా సులువే. అన్ని ఇంగ్రీడియంట్స్ దాదాపుగా మన వంటగదిలో ఉండేవే కాబట్టి ఈ డ్రింక్ చేసుకుని సీజనల్ సమస్యలకు చెక్ పెట్టండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.